Hello all, welcome back to my channel. మనం ఈరోజు ఇంట్లోనే ఎంతో టేస్టీగా చేసుకునే కాలీఫ్లవర్తో గోబీ ఫ్లిట్టర్స్ చూడబోతున్నామండి. ఎప్పుడు కాలీఫ్లవర్తో గోబీ మంచూరియా కాకుండా ఇలా ఒకసారి హెల్తీగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయి. మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు అండి ఇది. ప్లస్ డైట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది ఈ టిక్కీస్ అనేటివి. మనం ముందుగా 400 గ్రామ్స్ ఆఫ్ కాలీఫ్లవర్ని నేను ఇలా వేరు చేసేసి హాట్ వాటర్లో జస్ట్ అలా వేసానండి. బాయిల్ అయితే చేయలేదు, హాట్ వాటర్లో వేసాను. ఆఫ్టర్ 5 మినిట్స్ మనం ఇలా స్ట్రైన్ చేసుకునేసి పక్కన ఇంకో స్ట్రైనర్లో వేసుకోవాలి. వాటర్ అంతా మనకు అనేది ఆరిపోవాలండి. మినిమం ఒక 5 మినిట్స్ అలా మనము ఫ్యాన్ గాలి కింద అలా పెట్టామంటే తడి అనేది ఆరిపోతుంది. వాటర్లో కొంచెం నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను. హాట్ వాటర్లో బాయిల్ అయ్యేటప్పుడు వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ మనం ముందుగానే ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. జింజర్, గార్లిక్ అది కూడా మనం పొట్టు తీసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ మా స్పైస్కి తగ్గట్టు ఒక మిక్సీ జార్ తీసుకునేసి మనం ముందుగానే హాట్ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదండి కాలీఫ్లవర్, అది మిక్సీ జార్లో వేసుకునేసి మనం చాలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. ఇలానే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ పలుకు పలుకుగా ఉండాలండి. నెక్స్ట్ మనం ఇది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం సేమ్ అదే మిక్సీ జార్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జింజర్, గార్లిక్, అల్లం వెల్లుల్లి కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని కూడా మనము ముందుగానే ప్లేట్లోకి కాలీఫ్లవర్ మిశ్రమం ఉంది కదా, ఆ దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ కాలీఫ్లవర్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం మనము చూసి యాడ్ చేసుకోవాలి. Onions, chopped onions, salt, నెక్స్ట్ చాట్ మసాలా యాడ్ చేశాను నేను. నెక్స్ట్ ధనియాల పొడి, కారం పొడి, ఇది పసుపు. Next garam masala, home made garam masala add చేశాను నేను. నెక్స్ట్ మనం కారం పొడి యాడ్ చేసుకుంటాము. ఇది కూడా మనం కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆల్రెడీ గ్రీన్ చిల్లీ యాడ్ చేసాం కాబట్టి. నెక్స్ట్ ఇది హాఫ్ కప్పు శనగపిండి వేసేసి మనము వాటర్ అనేది యాడ్ చేయకూడదు. కాలీఫ్లవర్లో ఉన్న తడితోనే మనము టిక్కీస్ అనేటివి చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి మనం మంచిగా. మనకి బాల్ షేప్లో వచ్చిందంటే మనకు అప్పుడు పర్ఫెక్ట్గా కాలీఫ్లవర్ ఫ్లిట్టర్స్ అనేటివి వస్తాయండి. నేను అంతా ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ హాఫ్ కప్పు శనగపిండిని యాడ్ చేశాను. మరీ ఎక్కువ శనగపిండి వేయకండి. మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలండి ఒకటేసారి. మరి తక్కువైందంటే మాత్రం మళ్ళీ వేయలేం మనం. ఇంకా చాలా హెల్దీ రెసిపీ కూడా ఈవినింగ్ టైం పిల్లలు వస్తే స్నాక్స్గా చేసి పెట్టచ్చు. చూసారా, ఈ విధంగా బాల్ షేప్ అయింది. అప్పుడు మనకు కాలీఫ్లవర్ ఫిల్టర్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయండి. నెక్స్ట్ మనం అన్నీ ఈ విధంగా బాల్స్ చేసుకునేసి ఒక దోశ ప్యాన్ పెట్టేసి మనం హై ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. అలా హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ అనేది ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. మనం ముందుగానే కాలీఫ్లవర్తో టిక్కీస్ లాగా చేసుకున్నాం కదండి, అవి నీట్గా లెవెల్గా ప్రెస్ చేసుకునేసి ఒకదాని తర్వాత ఒకటి మనము ప్యాన్ పైన ఇలా వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే మనకి కుక్ చేసుకోవాలండి దీన్ని. షాలో ఫ్రై కాబట్టి లో ఫ్లేమ్లో కుక్ చేస్తే లోపలి వరకు మనకు నీట్గా ఫ్రై అయ్యి శనగపిండి అనేది పచ్చివాసన అనేది రాదు. మళ్ళీ పైన నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి, పెద్ద టైం ఏం పట్టదు ఫ్రై అయ్యేదానికి.
జస్ట్ ఒక 5 మినిట్స్లో అలా కుక్ అయిపోతాయండి. అంతే, మనం ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని కాలీఫ్లవర్ ఫ్లిట్టర్స్ రెడీ అండి. నెక్స్ట్ ఇంకా మనం టొమాటో కెచప్ ప్లస్ మయోనీస్తో మనం సర్వ్ చేసుకోవడమే. ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం ద్వారా రీచ్ అనేది పెరుగుతుంది.